చెప్పిన మాటలు వింటే ఎవరు చెడిపోరు. కానీ చెప్పుడు మాటలు వింటే ఎవరైనా సరే చెడిపోతారు. నువ్వు గెలిస్తే ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు. కానీ నువ్వు ఓడిపోతే నీ సమాధానం వినడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. చేసిన చెడు పని వెంటాడుతూనే ఉంటుంది. కానీ చేసిన మంచి పని కాపాడుతూనే ఉంటుంది. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది. కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వారికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని చేస్తారు. ప్రతి కష్టం మనిషికి ఒక పాఠం చెబుతుంది. ప్రతి పాఠం మనిషిలో మార్పు తీసుకువస్తుంది. మనసులోని భయమే నీ యొక్క మొదటి శత్రువు. నీవు వేసే వెనుకడుగే నీ మొదటి ఓటమి. నీకు పొగడ్తలు ఎక్కువయ్యాయి అంటే అవి పొగపెట్టడానికే అని అర్థం చేసుకో. తన మీద నమ్మకం ఉన్నవాడు ఒంటరిగా నిలబడతాడు. అదే నమ్మకం లేనివాడు గుంపులో నిలబడతాడు. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించండి. భయంకరమైన మౌనాన్ని తుడిచేయడానికి ఒక్క మాట చాలు. అలాగే అనంతమైన దుఃఖాన్ని సరిచేయడానికి ఒక చిన్న చిరునవ్వు చాలు. మనసు ఇష్టమైన దాన్ని, అలాగే కష్టపడి సంపాదించుకున్న దాన్ని అంత తొందరగా వదులుకోలేము. అది మనిషైనా డబ్బైనా. మీరు తప్పు చేసేటప్పుడు మొదటగా వెనక్కి లాగేది మీ అంతరాత్మే. ముందు మనసు యొక్క మాట వినండి. మీ అంతరాత్మకు నిజాయితీగా సమాధానం చెప్పుకోండి. ఈ రోజుల్లో ఎంత బాగా నటిస్తే అంతమంది మిత్రులు. ఎంత నిజాయితీగా ఉంటే అంతమంది శత్రువులు. మీ దగ్గర విషయం ఉన్నప్పుడు మాట్లాడటానికి భయపడకండి. మీ దగ్గర విషయం లేనప్పుడు మౌనంగా ఉండడానికి భయపడకండి. అప్పుడే ఎక్కడైనా నేర్చుకోగలరు, ఎక్కడైనా రాణించగలరు. నీ మీద వేసిన నింద నిజమైతే సరిదిద్దుకో. అదే అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. కొన్ని విషయాల్లో వాదన కంటే మౌనమే గొప్ప సమాధానం.
నీకు మంచితనం ఉండడం మంచిదే, కానీ అతి మంచితనంతో ఆలోచించకుండా చేసే సహాయం నీ మీద ఖచ్చితంగా మోయలేని భారాన్ని మోపుతుంది. కాబట్టి సహాయం చేసేటప్పుడు ఆలోచించి సహాయం చెయ్యి. అప్పు చేస్తే జాగ్రత్త అవసరం, తప్పు చేస్తే సరిదిద్దుకోవడం అవసరం. లేకుంటే రెండు నిన్ను ముంచేస్తాయి, గుర్తుంచుకోండి. వివేకవంతుడు మాట్లాడతాడు, కానీ మూర్ఖుడు వాదిస్తాడు. అదే వివేకవంతునికి మూర్ఖునికి ఉన్న తేడా. నీ ప్రయత్నం లేకపోతే నీకు విజయం రాదు, కానీ నువ్వు ప్రయత్నిస్తే ఓటమి రాదు. ప్రయత్నించి చూడు. ఇంటి పేరు కలిసిన ప్రతివారు మన బంధువులు కారు. మనం ఆపదలో ఉన్నామని తెలిసి మన ఇంటి తలుపు తట్టిన వారే అసలైన బంధువులు. నువ్వు నీ గమ్యం చేరాలంటే ముందుగా నీ లక్ష్యమేంటో నీకు స్పష్టంగా తెలియాలి. నువ్వు ఒక లక్ష్యం ఏర్పరచుకొని నీ గమ్యం చేరాలి. నువ్వు జీవితంలో ఎదగాలంటే నిన్ను విమర్శించే వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. ఎందుకంటే అలా పట్టించుకుంటూ పోతే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు. ఒకవేళ అలాంటి విమర్శలు పట్టించుకోవాలంటే ఆ మాటలను నువ్వు ఎదగడానికి ఆయుధంలా చేసి ఉపయోగించుకో. నువ్వు ఎదిగే క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. వాటన్నింటినీ చూస్తూ ఉంటే నీ గమ్యం చేరలేవు. వాటిని దాటుతూ ముందుకు నడిచినప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలవు. మనసు మిత్రుడు అయితే మనిషి ఎదుగుతాడు. అదే శత్రువు అయితే తనను తానే నాశనం చేసుకుంటాడు. ఒక మార్గం మూసుకుపోయినప్పుడు తప్పకుండా మరొక మార్గం తెరుచుకునే ఉంటుంది. అది తెలుసుకోవడమే విజయానికి మార్గం. ఏదైనా సరే ఇష్టంతో చేస్తే బాగుంటుంది. అదే కష్టం లేకుండా ఇష్టం లేకుండా చేస్తే విసుగ్గా ఉంటుంది. మీ నడక నలుగురికి బాటవ్వాలి, మీ మాట మంచిదవ్వాలి, అలాగే మీ చెయ్యి పది మందికి సహాయపడాలి. ఎన్ని చేసినా కూడా మీరెప్పుడూ నిగర్విగానే ఉండాలి. గర్వం ఒకటి చాలు జీవితం సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒకటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి చూపించడానికి. ధైర్యంగా ఉండండి.
తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ చులకనగానే కనిపిస్తుంది. స్త్రీతో మాట్లాడేటప్పుడు నోడు నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే పొరపాటున మీరు నోరు జారితే సమాజం మీ పొరపాటునే ఎత్తి చూపిస్తుంది. ఎవరి తప్పులు వారు తెలుసుకోవడానికి సమయం ఉండదు. కానీ ఎదుటివారి తప్పుని వేలెత్తి చూపడానికి మాత్రం కావలసినంత సమయం ఉంటుంది. కష్టం విలువ తెలిసినవాడు ఎవరిని కష్టపెట్టడు. అలాగే ఇష్టం విలువ తెలిసినవాడు ఎవరిని వదిలిపెట్టడు. తెలియక చేస్తే అది పొరపాటు. అదే తెలిసి చేస్తే నమ్మక ద్రోహం. నీకు క్షమించే గుణమున్న ఎదుటివాడు దాని విలువ అర్థం చేసుకునే స్థాయిలో లేకపోతే ఆ క్షమకు అర్థం ఉండదు. శాంతి కోరేవాడు మొదటగా తన మనసును శాంతింపచేసుకోవాలి. ఓడిపోవడం అంటే గెలవకపోవడం కాదు, అది నిన్ను బలంగా చేసే సాధనం. నిన్ను బాధపెట్టిన వాళ్ళు మళ్ళీ నీ దగ్గరికి వస్తే మనసు పెట్టి కాదు, బుద్ధి పెట్టి ఆలోచించు. పదే పదే మోసపోకు. ఒక తప్పు అజ్ఞానం కావచ్చు. అదే తప్పు పదే పదే జరిగితే అది నీ నిర్లక్ష్యం. ఈ రోజుల్లో సరిహద్దులు పెట్టుకోవడం స్వార్థం కాదు, అది స్వయం రక్షణ. జరిగింది మంచికే జరిగింది, జరుగుతుంది మంచికే జరుగుతుంది, జరగబోయేది మంచికే జరుగుతుంది. అందుకే మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉంటే సమస్యలు కూడా చిన్నవిగా కనిపిస్తాయి. అన్నీ నియంత్రించుకోవాలనుకోవడం కాదు, అవసరం లేనివి వదిలేయడమే ప్రశాంతత. శాంతిగా ఉండడం నీ బలహీనత కాదు, అది నీలోని శక్తి.